ఇంత వర్షంలో కూడా మొక్కలైతే ఇప్పుడు కావాల్సినంత వర్షం వస్తే ఓకే, కానీ చాలా ఓవర్గా వచ్చింది వర్షము. అందుకే చూడండి మొక్కలు ఎట్లా అయిపోయినాయో, చాలా బాధ అనిపించింది. కంటిన్యూస్గా అసలు ఎంత పెద్ద పెద్ద వర్షం అసలు అసలు మొక్కలన్నీ ఒకసారి చూడండి ఏదో డల్లుగా అయిపోయినాయి. ఎందుకంటే ఓవర్గా అసలు ఇంకా ఎట్లా అంటే ఒక వర్షం పడిందంటే చాలు మొక్కలు కుంపట్లలో నీళ్ళన్నీ నిండిపోయి ఏదేదో జరిగిందనమాట. ఫైనల్లీ ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ ఇంకా వన్ వీక్ ఉందంట వర్షము. పాపం మన మొక్కలు ఏమైపోతాయేమో, ఏమైనా కవర్లన్నా పెడదామని అనుకుంటున్నాను, కానీ సర్లే వర్షంలో ఉంటాయి కదా కొన్ని మినరల్స్ దొరుకుతాయిలే అనుకుంటున్నాను. కానీ ఏం చేయాల, తప్పదు. ఇంకా రండి, లేట్ చేయకోకుండా హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేసాను. అన్ని పువ్వుల కన్నా ఈ పువ్వు మంచి స్మెల్, మంచి సువాసన. నిజంగంటే అసలు అట్లా జస్ట్ పువ్వుని పట్టుకొని ఆ తర్వాత మన చెయ్యి స్మెల్ చూసినా కూడా మంచి వాసన వస్తుంది. నిజంగా ఇది నా ఫేవరెట్ చెట్టు. అమ్మో మిగిలిన చెట్లన్నీ వింటే బాధపడతాయి, అన్నీ నా ఫేవరెట్ చెట్లే. కానీ ఇది నిజంగా అంటే ఎంత ఏదో ఒక తెలియని మంచి స్మెల్ వస్తుంది, అది నిజంగా బాగుంది. అంటే నార్మల్ గులాబీల కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అందంగా ఉంది. అందమే కాదు, కలరు కాదు, స్మెల్ కూడా బాగుంది, మంచి సువాసన. నిజంగా మీకు ఎక్కడైనా ఇట్లాంటి మొక్కలు దొరికితే కొనండి. అన్నీ మంచిగా వాసన వస్తాయని చెప్పను, బట్ నాకు దొరికిన పువ్వు అయితే సేమ్ ఇట్లాంటి చెట్టు నేను లాస్ట్ ఇయర్ కూడా కొన్నా, అదేమంత వాసన రాలేదు. కానీ ఈ పువ్వు మాత్రం నిజంగా ఒక తెలియని వాసన. ఫోన్లో స్మెల్ చూడడం కూడా తెలిస్తే బాగుండు, ఎందుకంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. చిన్న హార్వెస్ట్ మంది ఈరోజు. ఇవి ఆర్గానిక్, అందులోనూ ఫ్రెష్ కదా, మన గార్డెన్లోనే మంచి స్మెల్, సువాసన. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓ ఓ ఓ ఓ ఓ I'm sorry. ఇవి ఆర్గానిక్ కదా, మన గార్డెన్లోనే మంచి సువాసన వస్తున్నాయి. ఏమైనా మన గార్డెన్లో పూలు మనం కోసుకుంటే ఆ కిక్కే వేరు కదా, మన గార్డెన్లో మనం కోసుకుంటే కిక్కే వేరు. ఇది కట్ చేద్దామా? వద్దా? ఇది వద్దులే, ఇది ఉండనీలే. ఇది కట్ చేద్దామా? అబ్బా ఇది చాలా రోజుల తర్వాత చిగురేసింది, కానీ చూడండి చెట్టు నిండా మంచి మంచి మొగ్గలు వచ్చినాయి. మొన్న కూడా ఒక పువ్వు హార్వెస్ట్ చేసిన. ఎందుకు ఆరెంజ్ వైట్ ఇక్కడ గ్రీన్ ఉండింటే పక్క మన జెండా ఏది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మంచి స్పెషల్ ఉండేది. కానీ గ్రీన్ కలర్ పువ్వుని మనం తేలేం కదా. ఓకే, ఇక్కడ లీవ్స్ ఉన్నాయి పెట్టచ్చు, బట్ it's okay. ప్రస్తుతానికైతే రెండు కలర్లు ఆరెంజ్ వైట్.
Hello, good evening. వర్షం వచ్చేలాగుంది, చిన్న చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. అందుకే ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, ఫాస్ట్గా చేసేసుకుందాము. అంటే చిన్నగా తుంపరైతే పడుతుంది. త్రీ డేస్ నుంచి కూడా ఫుల్ వర్షమే, మీకు తెలిసిందే. ఈ వీక్ అంతా వర్షమే ఉందంట. సో మన మొక్కలకైతే నీళ్ళు ఎక్కువైపోయి ఆకులు కుళ్ళిపోయి రాలిపోయి ఏదేదో జరిగింది. ఇదిగో చూడండి, ఒక పెద్ద ఆరెంజ్ ఫ్లవర్ ఉంది. మనం లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు చిన్న పువ్వు ఇది. అండ్ అలాగే మీకు తెలిసిందే, వైట్వి చాలా బర్డ్స్ వచ్చినాయి. ఇదిగో చూడండి, వర్షం ఎక్కువ అయిపోయి ఇట్లా అయిపోయింది పువ్వు. చాలా బాధ అనిపించింది. అలాగే ఇక్కడ ఒక పువ్వు ఇడిగింది, ఇదిగో చూడండి. ఫస్ట్ టైం అనుకుంటా ఇంత పెద్ద పువ్వు. అంటే ఆల్రెడీ ఇడిగినాయి కానీ అవి కొంచెం చిన్న సైజు. ఇప్పుడిప్పుడే మొదలైనాయి దండి దండిగా పువ్వులు పూసేది. ఇంకా మొన్న లాస్ట్ టైం ఒకటి స్టార్ట్ అయింది కదా పింక్ ఫ్లవర్స్, అవి ఇప్పుడు మొత్తం పువ్వుల్లాగా పూస్తున్నాయి. ఈ మెరూన్ కూడా అంతే చూడండి, మొత్తం చిగుర్లేసింది. నెక్స్ట్ హార్వెస్ట్కి మెరూన్ రెడ్ ఫ్లవర్స్ కూడా దొరుకుతాయి. అండ్ ఇప్పుడైతే ఇదిగో చూడండి, ఒక ఒకటి రెండు చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి. బట్ ఇది మాత్రం చాలా బాగా అంటే పర్ఫెక్ట్ సైజ్ లేక వచ్చేసింది. ఇప్పుడు అయినా హార్వెస్ట్ చేసుకోవచ్చు, ఒక రెండు రోజులైనా ఉండొచ్చు. కానీ చినుకులు పడుతున్నాయి, వర్షం పడుతుంది. అనవసరంగా పువ్వు నున్నిచ్చినామంటే రెక్కలన్నీ ఇరిగిపోయి మళ్ళీ మనం హార్వెస్ట్ చేయడానికి, అయ్యో I'm sorry, harvest చేయడానికి పనికిరాదనమాట. కాబట్టి ఇప్పుడే చేసేస్తున్నాను హార్వెస్ట్. కొంచెం ఫాస్ట్గా చేసేసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే చెప్పను కదా వర్షం పడుతు చినుకులు పడుతున్నాయి, వర్షం వస్తుంది అని. మా ఏరియాలో ఫుల్ వర్షము, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంత వర్షంలో కూడా మొక్కలైతే ఇప్పుడు కావాల్సినంత వర్షం వస్తే ఓకే, కానీ చాలా ఓవర్గా వచ్చింది వర్షము. అందుకే చూడండి మొక్కలు ఎట్లా అయిపోయినాయో, చాలా బాధ అనిపించింది. కొన్ని స్ట్రాంగ్గా ఉండేటివి బాగున్నాయి కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఈ చామంతి మొక్క కానీ, ఇది చూడండి మొన్నటి వరకు ఎంత పచ్చగా ఉండే, ఇప్పుడు చూస్తే అట్లా అయిపోయినాయి రెండు. ఇవి బాగా వచ్చినాయి కనకాంబరంలు. ఇంకా ఆ తర్వాత కూడా నేను కొన్ని కనకాంబరాలు అక్కడొకటి అక్కడొకటి పెట్టినాను ఊరు నుంచి తెచ్చుకొని. మిగిలిన చెట్లన్నీ పర్వాలేదు కానీ ఇంకా అవి మాత్రమే వర్షం ఎక్కువ అవడం వల్ల అట్లా అయ్యింది. నిజంగానే కంటిన్యూస్గా అసలు ఎంత పెద్ద పెద్ద వర్షం అసలు అసలు మొక్కలన్నీ ఒకసారి చూడండి ఏదో డల్లుగా అయిపోయినాయి. ఎందుకంటే ఓవర్గా అసలు ఇంకా ఎట్లా అంటే ఒక వర్షం పడిందంటే చాలు మొక్కలు కుంపట్లలో నీళ్ళన్నీ నిండిపోయి ఏదేదో జరిగిందనమాట. ఫైనల్లీ ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ ఇంకా వన్ వీక్ ఉందంట వర్షము. పాపం మన మొక్కలు ఏమైపోతాయేమో. ఏమైనా కవర్లన్నా పెడదామని అనుకుంటున్నాను, కానీ సర్లే వర్షంలో ఉంటాయి కదా కొన్ని మినరల్స్ దొరుకుతాయిలే అనుకుంటున్నాను. కానీ ఏం చేయాల, తప్పదు. ఇంకా రండి, లేట్ చేయకోకుండా హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేసేద్దాం. చిన్న హార్వెస్టే, చినుకులు పడుతున్నాయి, ఫోన్ నానిపోతుంది, మనం కూడా నానిపోతాం కాబట్టి. ఓకేనా? వైట్ గులాబీతో మొదలు పెడదాం. ఇంకా ఉండొచ్చు ఒక రెండు రోజులు, కానీ వర్షం వస్తుంది కదా. అర్రర్రే, నెక్స్ట్ టైం పక్కా నెక్స్ట్ టైం పక్కా సిజర్ తెచ్చుకోవాలా, లేదంటే కష్టం. ఇగో ఇది ఇంకా రెండు రోజు రెండు మూడు రోజులు ఉంటుంది, కానీ హార్వెస్ట్ చేసేసిన. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేస్తేనే ఇక్కడ చూడండి, కింద నుంచి ఇక్కడ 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 అన్నీ పర్ఫెక్ట్గా పూస్తాయి. లేదంటే ఇది ఇట్లా వస్తాయి, లేదంటే రావు. ఇవి ఆర్గానిక్, అందులోనూ ఫ్రెష్ కదా, మన గార్డెన్లోనే. మంచి స్మెల్, సువాసన. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓ ఓ ఓ ఓ ఓ I'm sorry. ఇవి ఆర్గానిక్ కదా, మన గార్డెన్లోనే మంచి సువాసన వస్తున్నాయి. ఏమైనా మన గార్డెన్లో పూలు మనం కోసుకుంటే ఆ కిక్కే వేరు కదా. మన గార్డెన్లో మనం కోసుకుంటే కిక్కే వేరు. ఇది కట్ చేద్దామా? వద్దా? ఇది వద్దులే, ఇది ఉండనీలే. ఇది కట్ చేద్దామా? అబ్బా, ఇది చాలా రోజుల తర్వాత చిగురేసింది, కానీ చూడండి చెట్టు నిండా మంచి మంచి మొగ్గలు వచ్చినాయి. మొన్న కూడా ఒక పువ్వు హార్వెస్ట్ చేసిన. ఎందుకో అన్ని పువ్వుల కన్నా ఈ పువ్వు మంచి స్మెల్, మంచి సువాసన. నిజంగా అంటే అసలు అట్లా జస్ట్ పువ్వుని పట్టుకొని ఆ తర్వాత మన చెయ్యి స్మెల్ చూసినా కూడా మంచి వాసన వస్తుంది. నిజంగా ఇది నా ఫేవరెట్ చెట్టు. అమ్మో, మిగిలిన చెట్లన్నీ వింటే బాధపడతాయి, అన్నీ నా ఫేవరెట్ చెట్లే. కానీ ఇది నిజంగా అంటే ఎంత ఏదో ఒక తెలియని మంచి స్మెల్ వస్తుంది, అది నిజంగా బాగుంది. అంటే నార్మల్ గులాబీల కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అందంగా ఉంది. అందమే కాదు, కలరు కాదు, స్మెల్ కూడా బాగుంది, మంచి సువాసన. నిజంగా మీకు ఎక్కడైనా ఇట్లాంటి మొక్కలు దొరికితే కొనండి. అన్నీ మంచిగా వాసన వస్తాయని చెప్పను, బట్ నాకు దొరికిన పువ్వు అయితే సేమ్ ఇట్లాంటి చెట్టు నేను లాస్ట్ ఇయర్ కూడా కొన్నా, అదేమంత వాసన రాలేదు. కానీ ఈ పువ్వు మాత్రం నిజంగా ఒక తెలియని వాసన. ఫోన్లో స్మెల్ చూడడం కూడా తెలిస్తే బాగుండు, ఎందుకంటే చాలా మంచి స్మెల్ వస్తుంది.
చిన్న హార్వెస్ట్ మంది ఈరోజు, అది కూడా వర్షం వస్తుందని ఫాస్ట్గా హార్వెస్ట్ చేసినాం. చూడండి, మూడే మూడు పువ్వులు వచ్చినాయి, కానీ మంచి పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి. లైక్ అంటే ఆరెంజ్, వైట్, ఇక్కడ గ్రీన్ ఉండింటే పక్క మన జెండా అయ్యేది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మంచి స్పెషల్ ఉండేది. కానీ గ్రీన్ కలర్ పువ్వుని మనం తేలేం కదా. ఓకే, ఇక్కడ లీవ్స్ ఉన్నాయి, పెట్టచ్చు, బట్ it's okay. ప్రస్తుతానికైతే రెండు కలర్లు, ఆరెంజ్, వైట్, ఇంకా గ్రీన్ ఉండింటే బాండ్ జెండా లాగా అనిపించేది. సో ఇవి మూడు పువ్వులు, కానీ మంచి పువ్వులు అనమాట. హార్వెస్ట్ చిన్న హార్వెస్ట్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.